అందరికీ నమస్కారం మిత్రులారా. చామంతి పూలు చామంతి పూలు మనం జడలో పెట్టుకోవడం చూస్తాం, మహా అయితే పూ పూజకు వాడతాం కదా. ఈ చామంతి పూలతో ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. రకరకాల టీలు, హెర్బల్ టీస్ ఉంటాయి. వాటిలో బాగా పనిచేసేది ఈ చామంతి టీ, అంటే చామోమిల్ టీ అంటారు దీన్ని. ఇది చాలా బాగా పనిచేస్తుంది. సింపుల్ థింగ్ ఉంటుంది. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి చిన్న చిన్న రెమెడీసే బాగా పనిచేస్తాయి కదా. నిద్ర పట్టని వాళ్ళు చాలామందికి ఈ ఇన్సోమ్నియా ప్రాబ్లం బాగా ఎక్కువ ఉంటుంది. నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోతే మానసిక ఒత్తిడి పెరుగుతుంది, ఏ పని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు. దానివల్ల బీపీ పెరగడాలు, మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడాలు, అధికంగా తినడాలు, ఈ రకరకాలన్నీ మొదలవుతూ ఉంటాయి. ఈ కండిషన్ ఉన్నవాళ్ళు ప్రతిరోజు ఈ చామంతి పూల టీ తీసుకోవాలి. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను, ఓకే. అలాగే దీన్ని తీసుకోవడం వల్ల జలుబు దగ్గులు బాగా తగ్గుతాయి. ఎందుకంటే ఒక విధమైనటువంటి అరోమా ఫ్లేవర్ వస్తుంది. దాంతో మీకు ఈ థ్రోట్ ఇన్ఫెక్షన్ బాగా రిలీఫ్ వస్తుంది. అలాగే ఈ అరోమాథెరపీ దీనివల్ల బ్లడ్ వెజల్స్ ఎన్లార్జ్ అవుతాయి. ఎన్లార్జ్ కావడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది. బాగా పెరిగినప్పుడు ఆక్సిజనేషన్ లెవెల్స్ కూడా ఆటోమేటిక్గా పెరుగుతాయి కదా బాడీలో. ఆక్సిజన్ పెరిగితే గుడ్ ఫర్ ఆస్తమా, బ్రాంకైటిస్ వీటికి చాలా బాగా. అంటే మీకు అలర్జీ లేకపోతే, అలర్జీ ఉంటే మళ్ళీ ఇవి వాడకూడదు, వేరే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఇది వాడితే మీకు ఆస్తమా ఇన్హేలర్స్ మెల్లమెల్లగా తగ్గించుకోవచ్చు. అలాగే ఇది ఇమ్యూనిటీ అంటే దీంట్లో ఫ్లేవనాయిడ్స్ బాగుంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్, పాలిఫినాల్స్ ఇటువంటి చాలా ఎక్కువ ఉంటాయి. అంటే ప్లాంట్ సోర్స్ అన్నిటిలో ఉంటాయి. ఇది తీసుకుంటే మీ బాడీలో ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ బాగా పెరుగుతుంది. క్యాన్సర్ కణాలు పెరుగుదలను తగ్గిస్తుంది. ఎవరికైతే ఫ్యామిలీలో ఆల్రెడీ క్యాన్సర్ హిస్టరీ ఉంటుందో అటువంటి వాళ్ళు దీన్ని ప్రతిరోజు వాడాలి. ఈ చామంతి పూల టీ తీసుకోవడం అనేది చాలా మంచి రిజల్ట్స్ వస్తుంది. అంటే first stage of cancer detect అయిన వాళ్ళు రోజుకి మూడు సార్లు తీసుకోవాలి అని చెప్తారు దీన్ని. అలా చేస్తే ఆ క్యాన్సర్ గ్రోత్ ఆగిపోతుందంట. కాబట్టి దీన్ని వాడాలి. అలాగే దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మీకు గ్యాస్ట్రిక్ లైనింగ్ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుంది. అంటే పొట్ట లోపల ఉండేటువంటి ఆ మ్యూకస్ లేయర్ ఏదైతే ఉంటుందో దాని మధ్య గ్యాప్స్ లాంటివి వచ్చాయనుకున్న అల్సర్స్ అంటారు. సో ఈ అల్సర్ ఫార్మేషన్ని ఈ తగ్గడానికి బాగా పనిచేస్తుంది. బ్లడ్ వెజల్స్ ఎన్లార్జ్ అంటే కంట్రాక్షన్ రిలాక్సేషన్కి ఇది బాగా పనిచేస్తుంది. అంటే ఎలాస్టిసిటీ పోకుండా చూడడానికి ఇది మంచి మందు నిజంగా చెప్పాలంటే. దానివల్ల ఏమవుతుందంటే అడ్డంకులు అనేవి ఫామ్ కావు ఒకటి, రెండోది మీ బీపీ అనేది గ్రాడ్యువల్గా పడిపోతూ ఉంటుంది.
అంటే మీరు వాడేటువంటి బీపీ ట్యాబ్లెట్ని మెల్లమెల్లగా తగ్గించుకోవచ్చు. నా ఆశ్రమంలో అయితే ఈ కాకరకాయ రసం ఇస్తాం. కాకరకాయ రసంలో ఈ చామంతి పూలని బాయిల్ చేసినటువంటి వాటర్ని మిక్స్ చేసి ఇస్తాం దాంట్లో. దానివల్ల నూట యాభై నూట అరవై బీపీ ఉన్నోళ్ళు కూడా ఒక వారం రోజుల్లో బీపీ అనేది వన్ ట్వంటీ వన్ టెన్కి పడిపోతుంది. కొంతమందికి మేము కట్ చేస్తాం కూడా, ట్యాబ్లెట్లు కూడా కట్ చేసేసి చూద్దాం పెరిగినప్పుడు చూద్దాం అని చెప్తాం. వాళ్ళు ఇంకా వాటర్ అంతే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి బీపీ మీద ఇది బాగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే ఈ చామంతి పూల రసాన్ని తీసుకోగలిగితే మీ లివర్ స్టిమ్యులెంట్ ఇది, అంటే మీ లివర్ని క్లీన్ చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్ని ఎలా తీసుకోవాలి? మెయిన్ సాధ్యమైనంత వరకు ఎండబెట్టి తీసుకుంటే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. అంటే దాన్ని ఎండలో ఎండబెట్టేసి దాన్ని ఒక డబ్బాలో వేసి పెట్టుకోండి, మీకు కావాల్సినప్పుడు దాన్ని వాడుకోవచ్చు. ఫ్రెష్ తీసుకుంటే ఏమవుతుందంటే కొన్నిసార్లు కొంతమందికి అలర్జిక్ రియాక్షన్ వస్తుంది. ఎందుకంటే ఆ ప్లాంట్ సోర్స్ ఉంటుంది, ఆ బయటకు వచ్చినప్పుడు మనం బాయిల్ చేసినప్పుడు ఆ ఫ్రెష్గా ఉండేటువంటి కెమికల్స్ దాంట్లో ఉంటాయి, అవి కొంచెం రియాక్షన్ ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఈ చామంతి పూలని ఎండబెట్టి తీసుకోవడం మంచిది. అవునంటే ఫ్రెష్గా అయిపోతాయి, డ్రై అవుతాయి. ఆ డ్రైగా ఉండేటువంటి కెమికల్ సబ్స్టెన్స్ మాత్రమే దాంట్లో ఉంటుంది. దానివల్ల మనకు వచ్చినటువంటి బెనిఫిట్స్ అన్నీ వస్తాయి. మీరేం చేస్తారంటే ఒక కప్పు నీళ్లు తీసుకొని దాంట్లో ఒక రెండు మూడు ఎండబెట్టినటువంటి చామంతి పూలు మొత్తం ఉంటే ఓకే, లేదంటే దాన్ని పౌడర్ చేసి తీసి పెట్టుకున్నా పర్లేదు. చామంతి పూలు ఎండిన తర్వాత చేతితో పిసికితే పౌడర్ అయిపోద్ది కదా, ఆ పౌడర్ని సేవ్ చేసుకొని దాంతో హాఫ్ స్పూన్ కానీ వన్ స్పూన్ కానీ వేసుకొని మీరు బాయిల్ చేసేసి దాన్ని చల్లార్చాలి. చల్లార్చి అంటే అక్యూట్ బాగా సివియర్గా ప్రాబ్లం ఉందనుకోండి దాన్ని బాయిల్ చేయమని చెప్తాం. అలా కాకుండా క్రానిక్ చాలా సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ప్రాబ్లంకి పనిచేయాలి అంటే బాగా మరగ కాసినటువంటి నీళ్ళలో ఈ నీ ఇది పౌడర్ వేసేసి ఆగి ఒక ఐదు నిమిషాలు ఆగి టీ లెక్క తాగమని చెప్తాం. ఇలా చేయడం వల్ల మంచి డయూరిటిక్ లాగా కూడా పనిచేస్తుంది, మీ కిడ్నీ క్లీన్సర్ లెక్క కూడా పనిచేస్తుంది. అంటే కిడ్నీ స్టోన్స్ ఇటువంటివి కూడా ఫామ్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ప్రతిరోజు దీన్ని నైటు పడుకోబోయే ముందు తాగండి, రిజల్ట్స్ మీకే వన్ వీక్లో కనిపిస్తాయి. చాలా బాగా పనిచేస్తుంది. సరేనా? ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.